జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము ఏమిటి అంటే, అమ్మవారు అంటున్నారు, మీ మనసు యొక్క శక్తి మీకు తెలియటం లేదు. ఎవరైతే ఆ మనసు యొక్క శక్తిని గ్రహిస్తారో వాళ్ళ జీవితంలో ఎన్నో అద్భుతాలు అనేవి జరుగుతాయి. వాళ్ళకి తెలియని అతీంద్రియ శక్తి కూడా వాళ్ళలో వస్తుంది అని అమ్మవారు ఒక చక్కటి కథ రూపంలో మనకు ఒక సందేశాన్ని తీసుకొచ్చారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. ఇది 1893లో అమెరికా వెళ్ళిన భారతదేశపు తొలి యోగి మన స్వామి వివేకానంద. ఆ రోజుల్లో స్వామి వివేకానంద ఆధ్యాత్మిక ప్రపంచంలో ఒక విధమైన విప్లవాన్ని తీసుకొచ్చారు. స్వామి వివేకానంద అమెరికా నుండి తిరిగి వచ్చేటప్పుడు ఒక జర్మన్ తత్వవేత్త వద్ద అతిథిగా ఉన్నారు. రాత్రి భోజనం చేశాక ఇద్దరూ కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. టేబుల్ మీద 700 పేజీల పెద్ద పుస్తకం ఉంది. ఆ తత్వవేత్త ఆ పుస్తకాన్ని చాలా గంభీరంగా చదువుతున్నట్లుగా అనిపించింది. వివేకానంద అతనితో, ఈ పుస్తకాన్ని నాకు ఒక గంట సేపు ఇవ్వగలవా? నేను ఈ పుస్తకంలో అసలు ఏముందో చూడాలని అనుకుంటున్నాను అని అన్నారు. అది విని ఆ వ్యక్తి పక్కున నవ్వడం అనేది మొదలుపెట్టేశాడు. మీరు ఈ పుస్తకాన్ని ఒక గంటలో చదువుదామనుకుంటున్నారా? చాలా వారాలుగా దీన్ని చదువుతున్నాను, కానీ ఇది చాలా సంక్లిష్టంగా ఉన్నందున నేను అర్థం చేసుకోలేకపోతూ ఉన్నాను. చెప్పాలి అంటే ఈ పుస్తకము అనేది జర్మన్ భాషలో ఉంది. మీకు ఆ భాష కూడా తెలియదు. ఒక గంటలో మీరు ఏమి చేయగలరు అని అన్నాడు. స్వామి వివేకానంద, సరే, కనీసం పుస్తకం ఇవ్వండి, నేను దాన్ని పరిశీలించి ఏం చేయగలనో చెబుతాను అని అన్నారు. ఆయనకి పుస్తకము అనేది ఇవ్వబడింది. ఆ పుస్తకాన్ని తన రెండు చేతుల మధ్య పెట్టుకొని కళ్ళు మూసుకొని కూర్చొని ఉన్నారు.
ఒక గంట తరువాత పుస్తకాన్ని తిరిగి ఇస్తూ, స్వామి వివేకానంద, ఇందులో ప్రత్యేకంగా ఏమీ లేదు అని అన్నారు. వివేకానంద అహంకారము హద్దులు దాటిపోయిందని ఆ వ్యక్తి భావించి, మీరు పుస్తకము కూడా తెరవలేదు, కానీ దాని గురించి మీ అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఉన్నారు, మీకు ఈ భాష కూడా తెలియదు అంటూ తత్వవేత్త కొంచెము చిరాకుపడి, ఏమిటి ఈ అర్ధరహితమైన మాటలు అని అన్నాడు. అప్పుడు వివేకానంద, పుస్తకం గురించి ఏమైనా అడగండి, నేను చెబుతాను అన్నాడు. సరే అని 633వ పేజీలో ఏమి వ్రాసిందో చెప్పండి ఆ వ్యక్తి అడిగాడు. అప్పుడు వివేకానంద పుస్తకంలో ఆ పేజీలో వ్రాసిన ప్రతి పదాన్ని కూడా పునరావృతం చేశారు. కేవలం పేజీ సంఖ్యను చెప్తే చాలు, ఆ పేజీలో వ్రాసిన ప్రతి పదము వివేకానంద మళ్ళీ తిరిగి చెప్పారు. తత్వవేత్త తన పాదాల కింద భూమి కంపించిపోతున్నట్లుగా భావించాడు. అతను ఆశ్చర్యంగా ఇలా అడిగాడు, ఇది ఎలా సాధ్యము? అది ఒక అద్భుతము. మీరు కనీసము పుస్తకము కూడా తెరవలేదు, ఇది ఎలా జరిగింది? స్వామి వివేకానంద నవ్వి, అందుకే నన్ను వివేకానంద అంటారు. వివేక అంటే జ్ఞానము అని అన్నారు. నిజానికి ఆయన పేరు నరేంద్ర. గ్రహించుకొని నేర్చుకోగలిగే అతని జ్ఞాన సామర్థ్యాన్ని చూసి ఆయన గురువుగారు వివేకానంద అని పిలిచేవారు. వివేకానందుని మనసు యొక్క సామర్థ్యము అనేది, ఆయన గ్రహణ శక్తి, జ్ఞాపక శక్తి అనేది ఇలా ఉండేది. మన మనసు యొక్క శక్తిని గుర్తించి దాన్ని విశ్వసించగలిగినప్పుడు మాత్రమే ఇది సాధ్యము అనేది అవుతుంది. భగవంతుడు వివేకానందుడికి మాత్రమే ఈ శక్తిని ఇచ్చాడని మనము అనుకోక్కర్లేదు. భగవంతుడు మనందరికీ కూడా శక్తివంతమైన మనసును ఇచ్చాడు. దీన్ని ఎలా ఉపయోగించుకోవాలో మనకు తెలియదు, అంతే. మనము కేవలం ఈ సామర్థ్యాన్ని పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి. మనము ధ్యానం ద్వారా కూడా మనము మనసు యొక్క శక్తిని అనేది మనము పెంపొందించుకోవచ్చు. శరీరపు కండరాలు పెంచుకోవడానికి, వాటిని బలోపేతం చేయడానికి కఠినమైన శ్రమ, కృషి, శిక్షణ అవసరము. అదేవిధంగా మనసు యొక్క సామర్థ్యాలను పెంపొందించుకోవడానికి మనకి లోతైన ధ్యాన సాధన అనేది అవసరము. తద్వారా మనము ఒక సాధారణ వ్యక్తి నుండి మనము అసాధారణ వ్యక్తిగా పరివర్తన అనేది చెందవచ్చు. సమర్థవంతమైన ధ్యానము అనేది ధ్యానం చేసేవారిని అతీంద్రమైన అనంతమైన ఆకాశపు ఎత్తులకు తీసుకొని వెళ్తుంది. ఉపచైతన్యం యొక్క లోతైన సముద్రంలోకి ప్రవేశించడానికి అనుమతించడం ద్వారా మనకి అతన్ని వివేకవంతమైన వ్యక్తిగా ఎదగడానికి దోహదం చేస్తుంది. ఈ విధంగా మనసు అనేది చైతన్యం అభివృద్ధి అనేది చెందుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అమ్మవారు చెప్పేది. మన యొక్క మనసు యొక్క శక్తిని అనేది మనం ధ్యానం చేయడం ద్వారా మన యొక్క అతీంద్రియ శక్తిని మనం పెంపొందించుకుంటే మన జీవితంలో మనం ఏది కోరుకున్నా, ఏది చేయాలనుకున్నా ఆ శక్తి అనేది మనలో నిగూఢమై ఉంటుంది. ఇది వినటానికి చాలా తేలిగ్గా తీసుకోవచ్చు, కానీ ధ్యానం చేయడం వలన అంతటి శక్తి అనేది తప్పకుండా మనందరి జీవితాల్లో కూడా వర్తిస్తుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ధ్యానం చేస్తూ మీ మనసు యొక్క శక్తిని పెంపొందించుకుంటే జరిగేది జరగబోయేది కూడా మన కళ్ళ ముందు సాక్షాత్కరిస్తుంది. అమ్మవారిని నమ్మి ధ్యానం చేయండి, మీ జీవితంలో అద్భుతాలను మీరే తప్పకుండా చూస్తారు. మీ మనసు యొక్క శక్తి అనేది మీకు ఎంత గొప్పదో మీకు కూడా అర్థమవుతుంది. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.